హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మూడు కార్లు అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. ఈ మూడు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ రెండు కార్లు కూడా డబ్ల్యూ లెవెన్ వేరియంట్లు అండి. ఇది చూసుకున్నట్లయితే మాన్యువల్, ఇది చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కారు. ఇది నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇక కారు బాడీ పరంగా మూడు కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది డబ్ల్యూ సెవెన్, యాభై ఆరు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. రెడ్ కలర్ కారు చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం అయితే ఉన్నాయి. ఆ కారు ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు యాభై ఆరు వేలు తిరిగింది. Second owner car, non accident car, engine perfect కండిషన్లో మూడు కార్లు అయితే ఉన్నాయి. అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ కార్లకి కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సీట్ కవర్స్ ఎనభై శాతం ఉన్నాయి. రెండు కార్లకు కూడా ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors ఉంటాయి. రెండు కార్లకు సన్ రూఫ్లు అయితే ఉన్నాయి. ఈ కారు చూసుకున్నట్లయితే రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. వైట్ కలర్ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఈ కారు ధర ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. రెడ్ కలర్ కార్ వచ్చేసి పది లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ అయితే ఉంది. బ్రౌన్ కలర్ వచ్చేసి తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది కారు ఇది. ఇది రెండు వేల పంతొమ్మిది కారు, అది కూడా రెండు వేల పంతొమ్మిది అండి. ఒకసారి చూడొచ్చు. మళ్ళీ ఒకసారి రెండు వేల పద్దెనిమిది డబ్ల్యూ లెవెన్, ఈ కారు నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు ధర వచ్చేసి తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే రెడ్ కలరు డబ్ల్యూ లెవెన్ automatic డెబ్బై ఆరు వేలు తిరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే పది లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. డబ్ల్యూ సెవెన్ రెండు వేల పంతొమ్మిది second owner car, non accident car అండి. ఈ కారు ధర వచ్చేసి ఢిల్లీలో ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. మూడు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాలి. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.